హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు మనం రాశుల్లో ఈ తులారాశి గురించి తెలుసుకుందాం. ఈరోజు మనం వీడియోలో తులారాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది, ఏ దేవత అనుగ్రహం మీ మీద ఉండబోతుంది, ప్రతి రాత్రి తులారాశి వారి ఇంటికి ఏ దేవత వస్తుంది, ఆమె మీతో ఏదో అడుగుతుంది, ఏదో ఇవ్వబోతుంది, అది ఏంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్టార్ట్ చేసే ముందు మన ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. ఈ తులారాశి వారు మీరు ఇవ్వాలని అనుకుంటుంది అదేంటో వెంటనే ఇప్పుడు మీరు తెలుసుకోండి. ఇప్పటిదాకా మీరు గమనించినట్టు ఉంటారు, చాలాసార్లు చాలా విధాలుగా మీరు ఏదో ఒక పనిలో ఎంతో నష్టపోయి ఉంటారు. కానీ మీరు చివరి దశలో వచ్చేటప్పటికి ఏదో ఒక మార్గం చూసుకొని మీరు మరింత నష్టపోకుండా మిమ్మల్ని మీరే కాపాడుకుంటూ ఉంటారు. అది ఎందువలనంటే ఈ దేవత అనుగ్రహం ఉండడం మూలంగానే మీరు ఈ విధంగా జరుగుతుంది. అంతేకాకుండా అయితే ఈ దేవత మిమ్మల్ని ఒకటి అడుగుతుంది, అలాగే మీరు కానీ ఈ పని చేస్తే మీకు ఎన్నో రకాలుగా మిమ్మల్ని మీకు ఏదో ఒక విధంగా సహాయపడుతూ మిమ్మల్ని కరుణించాలని చెప్పి చూస్తుంది. అయితే ప్రతిరోజు రాత్రి మీ ఇంటికి ఈ దేవత వస్తుంది. అంతేకాకుండా మీ ఇంటిని కాపాడుతూ ఉంది. మరి ఈ దేవత ఎవరు, ఆ దేవతకు ఏ ఒక్క పని మీరు చేయాలి, ఇలా ప్రతి ఒక్కటి చాలా క్లియర్గా ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు ప్రతిరోజు అర్ధరాత్రి పూట మీరు పడుకున్న తర్వాత ఈ దేవత మీ ఇంటికి వస్తుంది. మీ ఇంటి చుట్టుపక్కల ఉన్న పరిసరాలు తాను ఎంతో చక్కగా దర్శనం ఇస్తుంది. అయితే మీకు చాలా రోజుల నుంచి ఈ విషయం తెలియక, మీరు ఎట్టా అని చెప్పేది తెలియక, ఇంకా దీపంతో పాటు ఈ ఇద్దరు మనుషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీ జీవితంలో ప్రతి ఒక్క పని చెడిపోవడానికి, మీ జీవితంలో ఎంతో కొంత నష్టపోవడానికి కారణమయ్యే వాళ్ళు. వీళ్ళైతే వాళ్ళ పేర్లు ఏ అక్షరంతో స్టార్ట్ అవుతుందో అది కూడా మేము ఈ వీడియోలో మీకు చెప్పబోతున్నాం. మీరు ఇద్దరు మనుషులతో చాలా జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. మీ లైఫ్ని కంప్లీట్గా స్టాలిజ్గా చేసే మాత్రం వీళ్ళిద్దరే. అయితే వీళ్ళకి ఇంత చనువు రావడానికి కారణం కూడా మీరే. ఎందుకంటే మీరు వీళ్ళని మరింతగా నమ్ముతూ ఉంటారు. వీళ్ళని ఎంత నమ్ముతారంటే మీ లైఫ్లో జరిగే ప్రతి ఒక్క విషయాన్ని మీరు ఎంతో క్లియర్గా వీళ్ళకి ప్రతి ఒక్కటి పూసుగుచ్చినట్టుగా చెబుతూ ఉంటారు. వీళ్ళతో మీరు ఇంతకు ముందు కూడా చాలా విధాలుగా నష్టపోయి ఉన్నారు. అయినా కూడా మీరు జాగ్రత్త పడకుండా వీళ్ళు కాస్త వచ్చి మీ దగ్గరికి మాయమాట చెప్పగానే మీరు అన్ని విషయాలు కూడా చెబుతూ ఉన్నారు. దాని మూలంగా వీళ్ళు మరీ మరీ మిమ్మల్ని మళ్ళీ మళ్ళీ మోసం చేయడానికి వీళ్ళకి అవకాశం కలుగుతుంది. ఇప్పటిదాకా మీరు 2024లో ఎంతో కష్టపడి ఉంటారు, మీరు ఎంతో శ్రమదానం చేసి కూడా ఉంటారు. అలాగే మీరు ఎంతో కష్టపడి ఎంతో ముందుకు వెళ్ళాలని చూసి కూడా మళ్ళీ మళ్ళీ చివరి దశలోకి వెళ్ళేటప్పటికీ మీరు చేసే ప్రతి ఒక్క పని ఏదైతే ఉందో అది నష్టానికే మీకు దోహద చూపిస్తుందని కారణంగా కూడా వీళ్ళైతే వీళ్ళు ఎంత కాదు, బయట ఉన్న వాళ్ళు కూడా అంత కాదు. అలాగే బయట వాళ్ళకి మన గురించి అంత ఎక్కువగా తెలియదు. ఎక్కువగా తెలిసిన వాళ్ళే ఇటువంటి పనులు చేస్తూ ఉంటారు. మనం నవ్వుతూ మనం ఏదైనా కొత్త వస్తువు కొనుక్కున్నా మనం కాస్త అభివృద్ధిలోకి వస్తే చాలు వీళ్ళ కళ్ళలో నిప్పులు పోసుకుంటూ ఉంటారు. అలాంటి వారిని మీరు దూరంగా ఉంచండి. ఏదో ఒక విధంగా మిమ్మల్ని కించపట్టాలని చెప్పేది, మీరు బాధల్లో ఉంటే చూసి నవ్వుకోవాలని చెప్పేసి వీళ్ళు ఎప్పుడు ఎదురు చూస్తూ ఉంటారు. వీళ్ళు ఎప్పుడు కూడా మీ చుట్టుపక్కలే ఉంటారు. కానీ వీళ్ళ గురించి మీకు అవగాహన అనేది లేకపోవడంతో వాళ్ళని గుడ్డిగా నమ్ముతారు. అంతేకాకుండా మీరు మరింతగా వీళ్ళని నమ్మేసి ప్రతి ఒక్క విషయాన్ని వీళ్ళకి మీరు ఇట్టే తెలియపరుస్తుంటారు. దాన్ని వీళ్ళు అవగాహనగా తీసుకొని ప్రతి ఒక్కటి మీకు రివర్స్గా ప్లాన్ చేసుకొని వాళ్ళు ప్లాన్లో వాళ్ళు సక్సెస్ కూడా అవుతారు. కాబట్టి మీరు ఎప్పుడు కూడా ఏ పని చేయాలనుకున్నది మీ ఫ్రెండ్స్తో కానీ బంధువులకు కానీ ఎటువంటి సమాచారం లేకుండా మీ పని మీరు చేసుకుంటే మంచిది. మీరు ఏ డిసిషన్ తీసుకోవాలి అనుకున్నా మీరు మాత్రం ఎప్పుడు కూడా ఎవరితోని కూడా డిసైడ్ చేయకండి. ఆ పని జరిగిన తర్వాతే వేరే వాళ్ళకి తెలియచేయాలని ఉండండి. అయితే మొట్టమొదటి అక్షరం కలిగిన పేరు ఏంటంటే ఎస్. అవును, ఎస్ అనే అక్షరం వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీ శత్రువులుగా ఉంటారు. అలాగే వాళ్ళు ఎప్పుడు చూసినా కూడా ఎక్కువ శాతం జెలసీ ఫీలింగ్తో ఉంటారు. వాళ్ళు ఎక్కువగా లోతు మనుషులే ఉంటారు. వాళ్ళు ఎప్పుడు కూడా బయటికి వెళ్ళే వాళ్ళకి ఎంతో సానుభూతి చూపిస్తుంటారు. కానీ వాళ్ళు చేయవలసిన పనులు చాలా సైలెంట్గా చేసుకుంటూ పోతారు. అదే వీళ్ళు ఎప్పుడు కూడా మనతో కలిసి ఉన్నట్లుగానే కలుస్తారు. కానీ బట్ ఎప్పటికి కూడా వాళ్ళు వాళ్ళ దారిని వేరేగానే ఎంచుకుంటారు. కాబట్టి మీ జీవితంలో కూడా ఇటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళతో తస్మాత్ జాగ్రత్తగా ఉండండి. అలాగే ఇంకా కొన్ని బంధాలు ఉంటాయి, అవి మనకి పుట్టుకతోనే వస్తాయి. తల్లి, చెల్లి, అలాగే భార్య, ఇలా ఏవైతే బంధాలు ఉంటాయో అటువంటి వాళ్ళు ఎప్పుడు కూడా మన గురించి తప్పుగా ఆలోచించరు. కానీ ఇది కలికాలం. కలికాలంలో ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కటి పాజిటివ్గానే తీసుకుంటూ ఉంటారు. అలాగే ఇంకొన్ని విషయాలకు వస్తే అది కాబట్టి ఏది కూడా జరగదని అనుకోకండి. లేదు ఇది ఎలా జరుగుతుంది అని మనం అనుకునే అని కాదు, జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఇలాంటి పేరు కలిగిన వాళ్ళు మీ లైఫ్లో ఎవరైనా ఉంటే వాళ్ళతో కాస్త జాగ్రత్తగా ఉండండి.
మీరు వాళ్ళతో పరిచయం అయినా కానీ ఇప్పటిదాకా మీ లైఫ్ స్టైల్లో ఏ విధంగా ఉంది దాన్ని కాస్త గమనించుకుంటే మీకు ప్రతి ఒక్కటి చాలా క్లియర్గా అర్థమైపోతుంది. ఇంకా రెండో అక్షరం వచ్చేటప్పటికి వి అనే అక్షరం. వి అనే అక్షరంతో కలిగి ఉన్న వాళ్ళు కూడా ఎక్కువ శాతం మిమ్మల్ని నాశనం చేయాలని చూసేవాళ్ళే. మీకు ఎనిమి అనే పని చేస్తూ ఉంటారు. వీళ్ళు కూడా ఎప్పుడూ మిమ్మల్ని నమ్మించి మోసం చేస్తూ ఉంటారు. ఇటువంటి వాళ్ళతో ఎప్పటికి కూడా మీరు జాగ్రత్తగా ఉండాలి. ఇలాంటి వాళ్ళు మీ లైఫ్లో ఉండేవాళ్ళు మీ లైఫ్లోకి వచ్చిన తర్వాత మీ లైఫ్లో ఎన్ని ఆఫర్స్ వచ్చినా కానీ ఏ విధంగా ఉంది అనేది మీరు గమనించుకుంటే మీకే తెలిసిపోతుంది. ప్రతి ఒక్కటి ఏదైతే ఉంటుందో ఇన్పుట్ మరియు అవుట్పుట్ అనేది ప్రతిదీ మీకు చాలా క్లియర్గా పిక్చర్గా అర్థమైపోతుంది. కాబట్టి ఎప్పుడు కూడా ఎవరిని అతిగా నమ్మకండి. అలాగే మీరు తస్మాత్ జాగ్రత్తగా ఉండండి. వాళ్ళకి ఎంతవరకు ఒక లిమిట్ అనేది ఉంటుందో ఆ లిమిట్ని మెయింటైన్ చేస్తే సరిపోతుంది. ఇంకా ఆ దేవత ఎవరు, ఆ దేవత మిమ్మల్ని ఎప్పటి నుంచి అనుగ్రహం అనేది మిమ్మల్ని చాలా సంవత్సరాలుగా అంటే దాదాపు 10 సంవత్సరాల నుంచి తను మీ మీద కటాక్షం కలిగిస్తూనే ఉంది. కానీ మీరు మాత్రం ఆ దేవతని అనుగ్రహం పొందలేకపోతున్నారు. మీ ఇంటికి వస్తూనే ఉంది. దీనికి సంబంధించి కొన్ని సింపుల్ వస్తాయి. మీకు బ్రహ్మముహూర్తంలో నిద్ర మెలకు వచ్చేస్తుంది. ఇది గమనించకుండా లేదా పడుకొని ఉండగా ఒక్కసారి కాదు, రెండుసార్లు కాదు, ప్రతిసారి మీకు బ్రహ్మముహూర్తంలో మెలకువ అనేది వస్తూనే ఉంటుంది. అది ఆ దేవత మీకు ఇది సిగ్నల్గా చూపించమాట. ఆ సమయంలో మీరు కానీ ఆ దేవుణ్ణి స్మరించుకుంటూ చక్కగా పూజలు చేసుకుంటే మాత్రం మీకు మరింత ఆ దేవత అనుగ్రహం అనేది కలుగుతుంది. మరియు ఎప్పుడు కూడా మనకి కానీ బ్రహ్మముహూర్తంలో పదే పదే మెలకు వస్తుందని అంటే దానికి ఏదో ఒక దైవశక్తి కలిగి ఉంటుందని. కాబట్టి అటువంటి వాళ్ళకి అటువంటి అనుభూతులు చెందుతూ ఉంటారు. మీరు ఎక్కువ శాతం గుడికి వెళ్తున్నట్లు కానీ ఎక్కడో తీర్థయాత్రలకు వెళ్తున్నట్టు కానీ మీకు కలలో కనిపిస్తుంటాయి. ఇది కూడా మరొక సిగ్నల్. అయితే సాక్షాత్తు ఆ దుర్గాదేవి అనుగ్రహం మీ మీద ఉంది. మీరు ఆ అమ్మవారిని పూజించడం ద్వారా చాలా రోజుల నుంచి ఆపేశారు. మీకున్న కష్టాలే మీరు ఎంతోసేపటికి దాంట్లో మునిగిపోయి ఉన్నారు. అలాగే కానీ మనస్ఫూర్తిగా ఆ తల్లిని మీరు స్మరించుకోవడం లేదా, కాబట్టి మనస్ఫూర్తిగా ఆ తల్లిని స్మరించుకుంటూ ఆమెను నెయ్యితో దీపారాధన చేసుకుంటూ దుర్గామాతని స్మరించుకుంటూ లేదా ఉన్నదా సరిపోతుంది. ఆ అమ్మవారు మిమ్మల్ని మరింతగా ఏమీ కోరుకోవటం లేదు. మీరు వీలైనంత వరకు మీ కర్మల్ని ఎంత బాగా ఉంచుకుంటే ఆ కర్మ మీకు రిటర్న్లో వస్తుంది. అంటే మనం చేసే ప్రతి పనిని బట్టి మనకి కూడా ఆ దైవ అనుగ్రహం అనేది ఉంటుంది. మనం అవతల వాళ్ళకి వీలైనంత వరకు సహాయం చేయగలిగితే మనకు కూడా ఆ మంచి అనేది కలిగి ఉంటుంది. అలాగే ఏదో ఒక రూపంలో దాని ఫలితం మనకి దక్కుతుంది. కాబట్టి ఎప్పుడు కూడా ఎవరిని కూడా మీరు అన్యాయం చేయాలని చెప్పి అస్సలు ఆలోచించకండి. మనం అవతల వాళ్ళతో ఎంత బాగుంటామో మనకి కూడా అంతే మంచి జరుగుతుంది. సో మీ దగ్గరలో ఉన్న దుర్గాదేవి గుడికి వెళ్ళి చక్కగా దండం పెట్టుకొని సరిపోతుంది. మనస్ఫూర్తిగా ప్రదక్షిణలు చేసుకొని రండి. మీకు వీలైనంతలో దేవాలయ ప్రాంగణాల్లో దాన ధర్మాలు చేయండి. దాని ద్వారా అమ్మవారికి అనుగ్రహం మీరు తప్పకుండా పొందుతారు. చూశారు కదా, తులారాశి వారికి ఏ దేవత అనుగ్రహం మీ పైన ఉందో తెలుసుకున్నారు కదా. కాబట్టి మీరు ఆ దేవతని ప్రతిరోజు లేదా మంగళవారం మరియు శుక్రవారం పూజించుకొని ఆ దేవత యొక్క ప్రతిష్ఠాలు మీరు కలగ చేసుకోండి. అలాగే మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసమైతే మన ఛానల్ని ఫాలో అవ్వండి ఫ్రెండ్స్.